రాజసూయ యాగం ఘనంగా ముగిసింది. ధర్మరాజు అతిథులందరినీ ఇంకో 4 రోజులపాటు ఇంద్రప్రస్థలో ఆతిథ్యం స్వీకరించమని కోరాడు. ఈ సందర్భంగా మయుడు నిర్మించిన అద్భుతమైన సభ గురించి అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. దుర్యోధనుడి అనుచరుల్లో ఒకడు వచ్చి, ప్రభూ, మయుడు పాండవుల కోసం నిర్మించిన మందిరం అసాధారణం. వింతలు, మాయలు, అద్భుతాలతో నిండింది. కనిపించేది నిజమా, మాయామా అర్థం కానంత అద్భుతం. మీరు తప్పక చూడాలి అని చెప్పాడు. దుర్యోధనుడు మాత్రం కోపంగా, పాండవుల ఆర్భాటం చూడడానికి నేను ఎందుకు వెళ్తా? అవసరం లేదు అని నిరాకరించాడు. అప్పుడు శకుని అతన్ని ఒప్పిస్తూ, దుర్యోధన, ఇది అవకాశమే. వాళ్ల బలం, సంపద, సైన్యాన్ని అంచనా వేయడానికి ఇదే సరైన సమయం. తప్పకుండా చూడాలి అని హితవు చెప్పాడు. శకుని మాటలను అంగీకరించిన దుర్యోధనుడు అతనితో కలిసి ఇంద్రప్రస్థ వింతలను చూడడానికి బయలుదేరాడు. ముందుగా సైన్యాన్ని పరిశీలించారు. కనుచూపు మేర విస్తరించిన సైన్యాన్ని చూసి ఎంతటి మహారాజ్యాలు కలిసి కూడా యుద్ధం చేసి పాండవులను ఓడించడం అసాధ్యమని దుర్యోధనుడికి అర్థమైంది. రాజసూయ యాగం సమయంలో జయించిన రాజ్యాల సగం సైన్యం ఇక్కడికి చేరడంతో ఇది అపూర్వమైన మహాసైన్యంగా మారింది. ఆ దృశ్యం చూసిన క్షణమే ధర్మం న్యాయమార్గాల్లో పాండవులను ఓడించలేనని దుర్యోధనుడు తేల్చుకున్నాడు. తర్వాత ఖజానా ద్వారం తెరిచారు. జయించిన రాజ్యాల నుండి వచ్చిన సంపద, మైత్రీ సూచనగా లభించిన కానుకలు అన్నీ కలసి అపార ధనరాశిగా మారాయి. వీళ్లను ఓడించే మార్గమేమిటి అనే ప్రశ్న అతని మనస్సును కదిలించింది. ఇంకా చూడాల్సింది ఒకటే, మయుడు నిర్మించిన మయసభ. ఆ మయసభను చూడటానికి అనేక రాజులు గుంపులుగా వచ్చారు. ఆ ప్రశంసలు దుర్యోధనుడి గుండెల్లో అసూయను మరింత పెంచాయి. అందుకే గుంపు నుంచి వేరుపడి ఒంటరిగానే ఆ విలాసమయ మాయామందిరాన్ని చూడటానికి దుర్యోధనుడు ముందుకు సాగాడు. దుర్యోధనుడు మరో మందిరంలోకి ప్రవేశించాడు. అది అపూర్వ సౌందర్యంతో మెరిసిపోతూ ఉంది. గాలిలోనే చేపలు ఈదుతున్నట్లుగా కనిపించే స్ఫటిక మత్స్యపేటికలు, నేలపై నీటిమడుగుల్లా కనిపించే కాంతి ప్రతిబింబాలు అన్నీ అతన్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. అక్కడ మాయామందిరం అని వ్రాసిన తలుపు కనిపించింది. అందులో అడుగుపెట్టగానే గోడలు, నేల, పైకప్పు అన్నీ అద్దాల్లా కనిపించాయి. కొద్దిదూరం నడిచిన దుర్యోధనుడికి ఒక నీటిమడుగు కనిపించింది. ఇది భ్రమేననుకుని అడుగు వేయగానే అతడు కాలుజారి పడిపోయాడు. దుస్తులు తడిచిపోయాయి. ఆ క్షణంలో పాండవులు నవ్వుతున్నట్టుగా, భీముడు కొత్త వస్త్రాలు ఇస్తున్నట్టుగా అతనికి అనిపించింది. నిజానికి అది ఏదీ జరగలేదు. అది మాయామందిరం సృష్టించిన భ్రమ. పాండవులపై ఉన్న ద్వేషం అతని మనసులో ఆ దృశ్యాలను చూపించింది. ఆ అవమానం తట్టుకోలేక దుర్యోధనుడు మౌనంగా హస్తినాపురానికి తిరిగి వెళ్ళాడు. తన గదిలో తలుపులు వేసుకుని, నేను ఓడిపోయాను, ధనంతో కాదు, యుద్ధంతో కాదు, ఏ విధంగానూ వారిని జయించలేను అని బాధపడ్డాడు.